ఇప్పుడైతే మనకి YouTube నుంచి first payment ఎంత వచ్చిందో చూసేద్దాం.
ఆ! హ్మ్.
ఎంత వచ్చినాయో ఎంత వచ్చినాయో మీరు గెస్ చేయండి ఫ్రెండ్స్. ఎంత వచ్చినాయి మనకి YouTube నుంచి. కాకపోతే మళ్ళీ ఈసారి మనకి ఇంతకంటే ఎక్కువ వచ్చేలాగా మీరే చేయాలి.
అది. మీరు ఆదరించాలి ఇంకా ఎక్కువగా.
మీరు ఇంకా నాకు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. కొంచెం లేటే చేశాను అనుకోండి, ఏమనుకోకండి.
<chuckles> కొంచెం ఏంటి చాలా లేట్ చేసావు. నేను ఇందాక నుంచి చెప్పేస్తే బాగుండు నేను చూస్తున్నాను.
Hi friends, welcome back to our channel.
<chuckles> Hi friends.
మీరు ఆల్రెడీ తమ్ముని చూసే ఉంటారు కదా, ఎప్పటి నుంచా ఎప్పటి నుంచో ఈ రోజు అని ఎదురు చూశాను, రానే వచ్చింది.
<chuckles>
మీరు కూడా చాలా రోజులుగా అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. నాకైతే first payment వచ్చింది YouTube నుంచి.
అది.
నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీ అందరి సపోర్ట్ వల్ల నేనైతే ఈరోజు YouTube నుంచి first payment అయితే తీసుకోగలిగాను అనమాట. YouTube స్టార్ట్ చేసి నేను పదకొండు నెలలు అవుతుంది. సో ఇప్పుడు పన్నెండో నెల జరుగుతుంది అనమాట. నాకైతే నవంబర్ది పేమెంట్ నాకు ఇప్పుడు వచ్చింది. నవంబర్ది కాదు, అక్టోబర్ అక్టోబర్ పేమెంట్ అయితే నాకు నవంబర్ని వచ్చిందనమాట, ఇరవై రెండో తారీఖుని.
హ్మ్. నవంబర్.
ఇరవై ఒకటో తారీఖున అయితే నాకు మెయిల్ వచ్చింది, మెయిల్ వచ్చిందనమాట.
హ్మ్. ఇరవై ఒకటి మెయిల్ వచ్చింది. హ్మ్.
ఇరవై రెండున అయితే ఇరవై రెండు నైట్ ఆ టైంకేమో మనకు అకౌంట్లో యాడ్ అయినాయి
ఇరవై రెండు, ఇరవై మూడు బడ్డీ.
పని. మొత్తం మీద నాకు కూడా గుర్తులేదు, మేము చూసుకోలేదు.
మేము చూసుకోలేదు ఫ్రెండ్స్. <chuckles>
నేనైతే ఇరవై రెండే పడిపోయి ఉంటాయి అనుకున్నాను. ఇరవై మూడు చూసాను నేను పొద్దున్నే.
ఆ!
అప్పటికైతే అకౌంట్లో డబ్బులు ఉన్నాయన్నమాట. నేనైతే చాలా టెన్షన్ పడ్డాను ఫ్రెండ్స్, డబ్బులు తీసుకోగలనా నేను YouTube నుంచి, నేను కూడా యూట్యూబ్లో సక్సెస్ అవ్వగలనా అని అనుకునేదాన్ని అనమాట.
హ్మ్.
అసలు నేను ఛానల్ పెట్టి ఇన్నాళ్ళు ఇలా కంటిన్యూగా చేయగలనా చేయలేదని కూడా అనుకునేదాన్ని నేను. మా ఆయన గారు ఫుల్ సపోర్ట్ అనమాట నాకు యూట్యూబ్కి.
<chuckles> ఆ! ఏ అన్
ఫస్ట్ అయితే మేము YouTube ఛానల్ స్టార్ట్ చేయాలా స్టార్ట్ చేయకూడదా అని అనుకున్నాం. ఎందుకంటే ఫేస్ చూపించే ఛానల్ చేయడం వల్ల ఇంట్లో వంట చేసుకుని ఉండే నాకు ఏదైనా ఫేస్ చేయాల్సి వస్తుంది కదా. ఒక ఆడ మనిషి యూట్యూబ్లో కనిపించిందంటే ఎలా మాట్లాడతారో తెలిసే ఉంటుంది మీకు కూడానే.
ఆ! కానీ ఎవ్వరు తప్పుడుగా ఎవ్వరు మాట్లాడలేదు.
ఎవరు మాట్లాడలేదు. నేనైతే ఫస్ట్ టైం టెన్షన్ పడేదాన్ని అనమాట, ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడతారేమో, నాకు తెలిసిన వాళ్ళు ఏదైనా ఎక్కిరింతారు కదా, ముందు మనం ఏదైనా చేస్తే వెనకాల నుంచి ముందుకు పుష్ చేయరు కానీ వెనక్కి మాత్రం బాగా లాగుతారు కదా, అలా చేస్తారేమో అని టెన్షన్ పడ్డాను.
<chuckles> హ్మ్. అలా
కానీ నాకు ఇప్పటి వరకు ఎటువంటి బ్యాడ్ కామెంట్స్ కానీ ఎవరైనా ఏదైనా మాట అనడం కానీ చేయలేదు.
లేదు. ఎవ్ ఎవరు ఎప్పుడు తప్పుడు కామెంట్ కూడా తప్పుడు పెట్టలేదు.
ఫస్ట్ నాకైతే యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయడం కూడా రాదు ఫ్రెండ్స్, ఎడిటింగ్ కానీ.
<chuckles>
మా ఆయన అన్నీ తెలుసుకుని దగ్గరుండి అన్నీ నేర్పించి, ఈ మధ్యన అంటే కొంచెం పనిలోకి వెళ్ళడం వల్ల బిజీ వల్ల చేతలేదు, కానీ ఎడిటింగ్ చేసి ఆ తమ్నేల్ చేసి వాడు డైలీ ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నప్పుడల్లానే ఇంకా బాగా బిజీ అయిపోయాడు అనమాట ఈ మధ్యన.
హ్మ్. అది. పనిలోకెళ్ళకపోతే ఇంట్లో పెడతాం. <chuckles> పనిలోకెళ్ళకపోతే పోతే ఇంట్లో కడతా మరి.
అందుకని అనేసేసి ఇంట్లో నేను ఇంకా ఎడిటింగ్ చేసుకుని పెట్టేదాన్ని అనమాట. ఈ మధ్యన బాగా ఎక్కువ నేనే ప్రెజర్ తీసుకున్నాను.
ఉమ్. ఆ, ఈవిడదే హార్డ్ వర్క్ ఎక్కువ.
మధ్య మధ్యలో ఆయన ఎడిటింగ్ చేయనాకట ఖాళీ ఉన్నప్పుడు చేసేవాడు, కానీ ఈ మధ్యన పాపం ఖాళీ ఉండగా నేనే చేసేదాన్ని. ఎడిటింగ్ ఎలా ఉందో మీరు కూడా చెప్పారు కదా, బాగానే ఉంది బాగానే ఉంటుంది, మీరు ఎడిటింగ్ ఎవరి చేత చేస్తున్నారని గట్రా అడిగేవారు కదా.
ఉమ్.
కాకపోతే ఎడిటింగ్, తమ్నేల్, YouTube అప్లోడింగ్ అన్నీ దగ్గరుండి నేర్పించారనమాట.
ఉమ్.
నేనైతే ఒకసారి వీడియో అప్లోడ్ చేసినప్పుడు అయితే ఏకంగా ఏడ్చేసాను, అప్లోడ్ చేయడం రాక డిలీట్ అయిపోయింది ఒకసారి వీడియో అయితేనే.
ఆ.
అప్పుడైతే ఏడ్చేసాను, ఇందుకు బుజ్జి పెద్దానికి అలా డీలా పడిపోతావో, ఏం కాదు నువ్వు అన్నీ ఇలా చెయ్యి అలా చేయని దగ్గరుండి నేర్పించేవాడు అనమాట. ఫస్ట్ YouTube ఛానల్ స్టార్ట్ చేయడానికి భయపడతా భయపడతా స్టార్ట్ చేసి నేను ఇప్పుడు వీడియో పెట్టకపోతే మాత్రం ఏడుపు వచ్చేస్తుంది. వీడియో పెట్టలేదు ఈరోజు, ఏమైపోయింది నా ఛానల్, ఏమనుకుంటారు నా ఫ్యామిలీ మెంబర్స్ వీడియో ఎందుకు పెట్టలేదు అని అనుకుంటారు కదా అని అనిపించి రేంజ్కి వచ్చేది అనమాట.
ఆ. ఫస్ట్ టెన్షన్ ఎక్కడ పడ్డామంటే ఇది మానిటైజేషన్.
మానిటైజేషన్
మానిటైజేషన్ గురించి ఎవరి హెల్ప్ అన్నా తీసుకుందామా వద్దా అని ఆలోచించాము. ఐదులోకి ఎందుకు హెల్ప్
మానిటైజేషన్ కానీ ఇంకేటది యాడ్సెన్స్ ఏంటంటారు
tax
tax information, I D verification అన్నిటికి నేను పక్కన లేను ఫ్రెండ్స్.
ID verification.
నాకు చాలా తలపోటు అనమాట. అది చూస్తే నాకు చాలా లిస్టు కనిపించి నేను చూడని ఇవన్నీ నువ్వే చక్కబెట్టి ఇవన్నీ అనేసేసి మా ఆయనకు అప్పచెప్పేసాను. నేను దగ్గర ఉండేదాన్ని కాదు, అలా దగ్గరుండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా ఒకటే సెల్ మాకు పోనీ ఇంకో సెల్లో కనీసం వీడియో చూసి ఒక సెల్లో చూ చేద్దాం అని అనుకున్నా కన్నా ఇంకో సెల్ లేదు కదా,
ఇంతకు అసలు మ్యాటర్ ఏంటి, మనం చదువుకోలేదు కదా. కొంచెం చదువుకుంటే ఏదో కొంత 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 తెలివితేటలు ఉంటాయి, మనం అసలు చదువుకోలేదు కదా.
చదువుకోలేదు,
అలాగా వీడియోలు చూసి అలాగా జాగ్రత్తగా ఇంకా కంప్లీట్ చేసాం.
కంప్లీట్ చేసాం అనమాట. నేనైతే అన్నీ కరెక్ట్గా అయినాయి కానీ హండ్రెడ్ డాలర్స్ పూర్తయిన కానించి నాకు టెన్షన్ అనమాట. ఏంటంటే పడవ
అకౌంట్లో పడతాయా పడవా, మళ్ళీ ఏమన్నా బ్యాంక్కి వెళ్ళి ఏమన్నా ఇన్ఫర్మేషన్ అడగాల అది.
అడగాల అంటే కంగారు ఉంటుంది కదా ప్రతి ఒక్కరు, అన్నీ బాగానే ఉంటాయి కానీ ఐడి వెరిఫికేషన్ కాడ ఇంకేంటి అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చి కాడ గట్రా తేడా రావచ్చు, జాగ్రత్తగా ఉండాలని వీడియోస్లో చూస్తాం కదా.
రావచ్చు.
నేను అనుకునేదాన్ని అన్నీ కరెక్ట్గా ఇచ్చామో లేదో, పడతాయో పడవో, ఒకవేళ పడకపోతే ఏం చేయాలి అని టెన్షన్ పడేదాన్ని నేనైతేనే. కాకపోతే డబ్బులు ఇరవై ఒకటి మేలు రావడం, నేను ఇరవై మూడు పొద్దున్నే చూడడం, నేనైతే హ్యాపీ. అమౌంట్ పడిన దానికంట ఇవన్నీ కరెక్ట్గా ఇచ్చాం అమ్మయ్యా బాగానే వచ్చేసిన డబ్బులు అని అనిపించింది నాకైతే. అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట.
పోల్
కాకపోతే
ఆ డబ్బులు పడినట్టు కూడా తెల్ల మెసేజ్ రాలేదు.
మెసేజ్ రాలేదు మాకైతే, మెయిల్ వచ్చిందంతే.
మెయిల్లో వచ్చింది డబ్బులు పంపేసాం ఆల్రెడీ మీ అకౌంట్కి, చెక్ చేసుకోండి ఒక ఫైవ్ వర్కింగ్ డేస్లో చూసుకోండి అని చెప్పి అని ఉంది ఆ మెయిల్లోను. అయితే ఓకే సరే ఇంకా ఫైవ్ వర్కింగ్ డేస్ ఉన్నాయి కదా అని వెయిట్ చేసాం.
అని వెయిట్ చేసాం. తర్వాత వెళ్ళొచ్చులే బ్యాంక్.
ఈ లోపల ఏం చేసామంటే వీళ్ళ నాన్నగారు పని చేసి ఓనరు డబ్బులు పంపుతున్నామ్మా చూడు అంటే ఆ కూలి పని డబ్బులు అనమాట.
పని చేసి కాడి నుంచి డబ్బులు పంపించాడు అనమాట.
ఆ పంపితే నువ్వేం చేసావు, చెక్ చేసావా?
చెక్ చేయండి డబ్బులు పంపాడా లేదని అకౌంట్లోకి వెళ్ళి మరీ చెక్ చేస్తే అప్పుడు డబ్బులు ఉన్నాయి.
<chuckles>
డబ్బులు ఉన్నాయి, మెసేజ్ వస్తుంది మెసేజ్ వస్తుంది అన్నాడు. ఇంకా ఇదేంటి మెసేజ్ రాగానే డబ్బులు వచ్చేసి
నేను నేను టెక్స్ట్ మెసేజ్ వస్తుందని చూశాను. మరి
అని ఆగామన్నమాట. లేకపోతే మాకు ముందే తెలుసును.
బ్యాంక్ కూడా పంపుతాడు కదండి.
కాకపోతే ఇప్పుడు వరకు వీడియో చేయకపోవడానికి కారణం మీరే చూసారు కదా, అమ్మ వాళ్ళు వచ్చారు, ఇంకా పిల్లలు అమ్మ నాన్న తమ్ముడు ఇలా అందరూ ఉండడం కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందని చేయలేదన్నమాట వీడియో అయితేనే.
అందుకే
డబ్బులు కూడా తేలేదు, ఈ రోజే తెచ్చాడు, మధ్యాహ్నం కదా తెచ్చావు
మధ్యాహ్నం అలా ఉంది, మధ్యాహ్నం తెస్తా.
పదకొండో టయానికి అప్పుడు తెచ్చారనమాట. వాళ్ళు ఉన్న మూలన వీడియో చేయలేదు.
కానీ మేము నేనైతే చెప్పుకోవాల్సింది, నేను చెప్పేది ఏంటంటే అందరూ బాగా సపోర్ట్ చేశారు మమ్మల్ని, బాగా ఆదరించారు.
చాలా బాగా సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్లో కంగారు పడేదాన్ని, ఏదైనా కానీ ఒక బ్యాడ్ కామెంట్స్ వచ్చినా నేను తట్టుకోలేను. మా ఆయన చూసాడు కామెంట్స్, నేనే కాదు మా ఆయన కూడా చూస్తాడు కదా. ఒకవేళ చూసాడంటే తను ఎలా ఎలా ఫీల్ అవుతాడో, నేను మేమిద్దరమే కాకుండా వీడియో చూసి వాళ్ళు కూడా చూస్తారు కదా కామెంట్స్, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారో అని అనుకున్నాను.
కామెంట్స్ వస్తారు.
కానీ ఒక్కరు కూడా నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టలేదు. ఒక్క ఫ్యామిలీ మెంబర్, తన కూతురు అనుకోవచ్చు, సిస్టర్ అనుకోవచ్చు, ఏదైనా అలాగే అనుకుని నాకు కామెంట్స్ చేశారు.
<chuckles>
దానికైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఎప్పుడూని. ఒక్కరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టకుండా నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు అనేసి. కాకపోతే ఈ మధ్యన అయితే జయ గారు మీరు కూడా పనిలోకి వెళ్ళొచ్చు కదా, మీ ఆయనకి సపోర్ట్గా ఉంటారు కదా అనేసి అంటున్నారు ప్రతి ఒక్కరు.
<chuckles>
నేనైతే కామెంట్స్లో రిప్లై ఇస్తాను కానీ డైరెక్ట్గా వీడియోలు ఎప్పుడు ఏం చెప్పను అనమాట కామెంట్స్ గురించి. నేను ఎందుకు పనిలోకి వెళ్తలేదు ఇప్పుడు ఏం చెప్తారు.
పెళ్లి చేసుకున్నా కాడి నుంచి ఎప్పుడు ఏ పనికి పంపకూడదు అనే ఉద్దేశంతోనే అనుకున్నాను. అంటే ఎందుకు భార్యని కష్టం,
తన భార్యను ఎలా చూసుకోవాలో ఒక లెక్క అనమాట.
అది క కష్టపెట్టకూడదు అంటే మా అమ్మ చెప్పిందనమాట, పెళ్ళాన్ని బాగా చూసుకోవాలిరా భా భార్యని అలా చూసు <laughs> అందుకని చెప్పి అయినా
అది ఫ్రెండ్స్. అదే అత్తయ్య భాష అది. అత్తయ్య టాపిక్ వచ్చింది కాబట్టి మా అత్తయ్య మా అమ్మ కంటే బాగా చూసుకునేది నన్ను. మా అమ్మ అయితే లే గుమ్మలు తుడు వాకలు తుడు అని అనేది, కానీ మా అత్తగారు అయితే నేను అలా గుర్రపెట్టి నిద్రన్న పొద్దున్నే లేచి పనులన్నీ చేసుకునేది.
<chuckles>
ఏ అమ్మ కొత్త కోళ్ళని ఇంకా లేప నువ్వు అని మా ఇంటి పక్క వాళ్ళు గట్రా అడిగితే మా తమ్ముడు గారంగా చూసుకున్నాడు, నేను అంతకంటే బాగా చూసుకుంటాను, మా తమ్ముడు కోపం ఎక్కువ, మా తమ్ముడు కూతురుని చేసుకున్నాను నేను, గారంగా చూసుకుంటాను నేను అని అలాగే ఎదురు సమాధానంగా చెప్పేది అనమాట.
<chuckles>
అంత బాగా చూసుకునేది మా అత్తగారు.
<chuckles>
ఈయనైతే ఇంకెక్కువ,
అది
నీళ్ళు మోస్తే చేతులు కందిపోతాయి, కొట్టుకాడికి వెళ్తే కాళ్ళు అరిగిపోతాయి.
మీకు కామెడీగా అనిపించవచ్చు కానీ అంత బాగా చూసుకుంటాడు అనమాట.
ఆ!
గాజు బొమ్మ ఎలా చూసుకుంటుందో అలా చూసుకుంటాడు. అందుకే పనిలోకి వెళ్ళడానికి లేదు అలా అంటారు, సపోర్ట్ చేస్తావని.
అది.
మనం కొంచెం ఇబ్బందిగా ఇబ్బందులు పడతాం వలన అలా మంచి ఉద్దేశంతో చెప్తారు కానీ అలా అన్నంత మాత్రం పనిలోకి వెళ్తావా నువ్వు అనేసి తప్పులేదు.
ఆ! అలా కాదు. తప్పు తప్పులేదు ఆ మాటలు.
అందుకే నేను ఎప్పుడు చెప్పినా నేను రిప్లై ఇచ్చేదాన్ని.
హ్మ్.
ఇలా అంటున్నారంటే మరి అలా అంటారు, మన పరిస్థితి చూస్తున్నారు, వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు కాబట్టే కదా మనకు చెప్తున్నారు, సలహా ఇస్తున్నారు కాబట్టి అనేసి అని నేను పనిలోకి వెళ్తాను అయితే అన్నాను.
మాది మన ఆ! పనిలోకి వెళ్తానన్నది ఫ్రెండ్స్. అయితే నువ్వు మొత్తం ఈ మన ఇంటికాడ
ఆగు, పనిలోకి వెళ్తానంటే నీకు కూలి పనే కదా కావాలా, నేను ఐదు వందలు కూలి పని ఇస్తాను, ఇవాళ పనిలోకి వెళ్తున్నాను నేను. ఆ రోజు మా డిస్కషన్ అనమాట, నేను కూలి పనికి వెళ్తున్నాను, ఐదు వందలు ఇస్తాను నీకు కూలి పని, సాయంత్రం ఐదు వందలు ఇస్తారు కూలి పని, నువ్వు పనిలోకి వెళ్తాను అంటున్నావు కాబట్టి చిన్నప్పటి నుంచి ఇప్పుడు పని చేయలేదు కాబట్టి ఇంటి ముందు ఆ ఇంటి వెనకాల కాలువ చూపించాను కదా, ఆ కాలువ కాడ గడ్డి పీకే అయితేనే నేను ఐదు వందలు సాయంత్రం ఇచ్చేస్తాను నీకు అని అన్నాడు.
ఆ! ఆ!
నాకైతే చాలా చిరాకు.
అదనమాట.
పులి కాళ్ళ గడ్డి పీకి గడ్డి పీకితే ఐదు వందలు కూలి పని ఇస్తాడు ఫ్రెండ్స్ నాకు.
చాలు ఇంటికాడే పనే కదా! ఇంటికాడే పని చేయకపోతే ఎవరి దగ్గరికెళ్ళి ఆళ్ళ దగ్గర చేస్తారా పని?
అలా అన్నాడు.
హ్మ్.
నేనైతే అప్పుడు నాకు కోపం వచ్చింది.
హ్మ్.
నన్ను ఇన్సల్ట్ చేశాడు ఫ్రెండ్స్, నాకు పని చేస్తాం రాదని.
ఆహా! ఎందుకు కష్టపడతాను నేనున్నాను కదా!
అది
అది. ఇప్పుడు ఈ తను వీడియోలు చేస్తుంది. మీరు అందరూ ఆదరిస్తున్నారు. ఆదరిత్తడం వల్ల ఇప్పుడు ఇది ఈ ఈ డబ్బులు అయితే సాధించగలిగింది.
డబ్బులు అయితే వచ్చినాయి.
ఇంకా అది కష్టపడటమే కదా! అది. ఇప్పుడు డబ్బులు ఎంత వచ్చినాయి చెప్పు.
డబ్బులు వచ్చినాయి. ఎంత వచ్చినాయి? వద్దనే వచ్చినాయి. ఎంత వచ్చినాయో మీరు మీరు గెస్ట్ చేయండి ఫ్రెండ్స్.
<laughs> మాకు అది ఎంత వచ్చినా కాటికి అది ఎంత వచ్చినా కాటికి మాకు ఎక్కువ పేమెంట్ అదే ఎక్కువ అనమాట.
ఎక్కువ అనమాట. అంటే మేమున్న పరిస్థితుల్లో మాకు ఇది రావడమే గొప్ప.
అది గొప్ప.
అసలు నేను YouTube లో సక్సెస్ త్రీ మంత్స్ కూడా పూర్తవలేదు ఫ్రెండ్స్ మాకు ఫుల్ మానిటైజేషన్కి.
అయినా సా సక్సెస్ అవుతాం గొప్ప.
అప్పుడు మేము షార్ట్స్ కూడా పెట్టుకోవాలం కాదు, రీసెంట్గానే స్టార్ట్ చేసాం అనుకో షార్ట్స్.
హ్మ్.
ఫస్ట్లో అయితే లెంత్ వీడియోలతోనే స్టార్ట్ చేసాం ఛానల్ అయితేనే. మూడు నెలలు కూడా పూర్తవకుండా మాకైతే ఛానల్ అయితే ఫుల్ మానిటైజేషన్ అయిపోయింది.
హ్మ్. అది.
తర్వాత కొంచెం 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 ఒక్కొక్క ఇరవై సెన్స్ పదిహేను అలా వచ్చి తక్కువ తక్కువ రావడం వల్ల చాలా టైం వారం రోజులు పట్టేది, అలా పట్టేది.
<laughs> డా డా ఒక డాలర్ రానాకే రోజు రెండు మూడు రోజులు వారం రోజులు పట్టేది. ఇలాగైతే ఇంకెప్పుడు సాధిస్తామో అనుకునే వాళ్ళం మేము.
మాకు తెలియక పిన్ రావట్లేదేంటి పిన్ రావట్లేదేంటి అనుకున్నాం. టెన్ డాలర్స్ పూర్తయితేనే కానీ పిన్ రాదనమాట. అవి నాకు తెలీదు తెలియదు నిజంగా తెలియదు ఫ్రెండ్స్.
అది మనకే తెలీదు. ఆ! ఆ!
అప్పుడు
ఆ! టెన్ డాలర్స్ పూర్తయ్యాక వస్తుంది.
అప్పుడు మేమైతే పోస్ట్ ఆఫీస్కి తిరగడం స్టార్ట్ చేసాం. వెళ్ళా కదా సరే,
అంటే మనవాడు మీ సేవ కుర్రోడు ఉన్నాడు కదా, మా ఫ్రెండ్ ఫ్రెండ్స్.
తన ఫ్రెండేనమాట.
తను హెల్ప్ చేశాడు అనమాట. ఫోన్ చేసి అడిగేవాడు అనమాట, పోస్ట్ ఆఫీస్ అడిగేవాడు.
ఆ! ఫోను చేసి నేను ఎప్పుడెళ్ళి అడిగినా ఫోను చేసి కొంచెం క కనుక్కో, నే నాకు ఫోను నెంబర్ ఇస్తాననేవాడు గానీ, నేను అంటే ఆళ్ళకి ఆళ్ళకి ఫ్రెండ్‌షిప్ ఉంటది కదా!
పిన్ని విషయంలో అయితే తన ఫ్రెండ్ హెల్ప్ చేశాడు ఫ్రెండ్స్.
ఆ! హ్మ్.
మేము ఇంకా మిగిలిన మానిటైజేషన్, ఇంకా ట్యాక్స్ ఇన్ఫర్మేషన్, ఐడి వెరిఫికేషన్ ఇవన్నీ తినే చేసుకున్నాడు అనమాట.
ఆ!
దాని తెలియక హెల్ప్ చేశాడు.
అంటే పోస్ట్ మ్యాన్ నాకు తెలీక, అతనెవరో తెలీదు. ఆ పిన్ వచ్చేసిందనుకో ఏదో కాగితం పక్కన పడేస్తారు. పక్కన పడేస్తే మనకు అదే ఇంపార్టెంట్.
పక్కన పడదు.
సిక్స్ డిజిట్స్ ఉంటది కదా నెంబరు. అయితే నాకు మనోడిని అడిగా, మా ఫ్రెండ్‌ని అడిగాననమాట. ఇలాగా గూగుల్ నుంచి పిన్ వత్తది, కొంచెం వానితో ఫోన్ చేసి కొంచెం అడుగు అంటే, నేను ఎప్పుడు వెళ్ళి అడిగినా గట్టిగా ఫోన్ చేస్తే ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, వస్తే చెప్తాను రా బాబు అనేవాడు. అయితే నాకు ఇదంతా కాదు కానీ నెంబర్ ఇచ్చి నేనే చేసుకుంటాను ఫోన్ అంటే నెంబర్ ఇచ్చాడు. నెంబర్ ఇస్తే
అప్పుడు ఫోన్ చేసాము. ఫోన్ చేసి నేనే మాట్లాడాను, నువ్వు మాట్లాడు బుజ్జి, నేనేం మాట్లాడను అంటే
పోస్ట్ మ్యాన్ ఇంటికి రెండు సార్లు వెళ్ళాను. రెండు సార్లు వెళ్తే రెండు సార్లు రాలేదన్నాడు.
ఫోన్ చేస్తే జయలక్ష్మినండి వచ్చిందండి వచ్చింది, నేను తెచ్చేదాకా వెయిట్ చేస్తారా లేకపోతే మీరు వస్తారా అని అడిగితే, కొంచెం కంగారు ఎక్కువ కదా వెళ్ళి తెచ్చేసారు హస్బెండ్ గారు.
ఆ! మీరు ఆ! వెళ్ళి తెచ్చేసా. ఇంటికి వెళ్ళి తెచ్చాను, ఇల్లు చూపించాడు మా ఫ్రెండ్.
హస్బెండ్ గారు వెళ్ళి తెచ్చేసారండి. నేను ఇంకా ఆ రోజు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను పిన్ వచ్చినప్పుడు.
ఆ! ఆ!
నేనైతే అప్పుడు అలా
కాదు, డబ్బులు ఎంత వచ్చిందో చెప్తలేదు, నువ్వు మాటలు ఎక్కువ మాట్లాడేస్తున్నావు. వాళ్ళు ఏమనుకుంటారో డబ్బులు చెప్తలేదు అని.
షటప్.
కానీ కమ్యూనిటీ గైడ్లైన్స్ ఏదో మనం పాటించాలి కదా మరి. అందరూ కూడా అలాగే చేస్తున్నారు, మనం కూడా డిఫరెంట్గా వెళ్ళాం అనుకో బాగోదు.
మొత్తం నేను అన్న డైరెక్ట్ చెప్పేద్దాం పేమెంట్ గురించి అన్నాను, కానీ ఎందుకు బుజ్జి ప్రతి ఒక్కరు అంటున్నారు కదా కమ్యూనిటీ గైడ్లైన్స్కి విరుద్ధంగా చేయకూడదు, మనం అందరూ ఎలా చెప్తున్నారు మనం అలాగే చెప్దామని.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడైతే మనకి YouTube నుంచి first payment ఎంత వచ్చిందో చూసేద్దాం.
ఆ! ఆ!
ఎంత వచ్చినాయో ఎంత వచ్చినాయో మీరు గెస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత వచ్చినాయి మనకి YouTube నుంచి. కాకపోతే మళ్ళీ ఈసారి మనకి ఇంతకంటే ఎక్కువ వచ్చేలాగా మీరే చేయాలి.
అది మీరు ఆదరించాలి ఇంకా ఎక్కువగా.
మీరు ఇంకా నాకు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మనకి ఇంకా కొత్త సభ్యులు యాడ్ అవుతారనమాట. అలాగే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు దాకా వెయిట్ చేయించాను ఏమనుకోకండి. నేను YouTube స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇప్పటి వరకు ఎన్ని ఫేస్ చేశానో అన్నీ మీకు కూడా చెప్పాలి కదా, అందుకనేసి చెప్పాను అనమాట. కొంచెం లేటే చేశాను అనుకోండి, ఏమనుకోకండి.
<chuckles> కొంచెం ఏంటి చాలా లేట్ చేసావు. నేను ఇందాక నుంచి చెప్పేస్తే బాగుండు నేను చూస్తున్నాను.
మరి చెప్ప నేను ఎప్పుడు డైరెక్ట్గా మీతో మాట్లాడను, ఏదో వర్క్ చేసుకుంటానే మాట్లాడతాను.
<laughs>
కానీ అప్పుడు చెప్తాను దీన్ని మనం డైలీ పెద్ద కళ్ళు ఎక్కిరిస్తాడు మా ఆయన నన్ను, అందుకే పెద్ద కన్నుతోటి.
ఇప్పుడు కూడా చెప్తలేదు. ఆ! చెప్పు. అంటే దేంతో కంపేర్ చేయాలో తెలియలేదు. నీ గుడ్లు పెద్ద పెద్ద గుడ్లు కదా కాటుకు. దాని పేరు ఏం పేరు?
కాకపోతే ఈరోజు కాటుక కూడా పెట్టుకోలేదు ఫ్రెండ్స్, నేను దాచేసాను.
చూపించు, దగ్గరగా చూపించు.
ఏంటది?
ఇది ఐటెక్స్ ఐటెక్స్ కాటిక అనమాట, కాజల్.
హైటెక్. చెప్పు.
ఐటెక్స్ కాజల్తో కంపేర్ చేసి చెప్తాను. ఇది నేనైతే ట్వంటీ రూపీస్ పెట్టుకున్నాను, మొన్నే కొంట. కాటిక పెన్సిల్ కొన్నాను పెద్దరం వెళ్ళినప్పుడు, మా పాప అది దాంతో పెట్టుకోను అనేది అన్నదని ఇది కొన్నాను అనమాట. ఇప్పుడు దీంతో కంపేర్ చేసి ఎంత అమౌంట్ వచ్చిందో చెప్తాను. ఇదైతే నేను ఇరవై రూపాయలు కొన్నాను కాబట్టి ఇది వచ్చి వెయ్యి రూపాయలు అయితే ఇలాంటి ఎన్ని కొనగలను?
ఇలాంటి ఎనిమిదేమో.
ఎనిమిదేనా? ఎనిమిదే ఫ్రెండ్స్. ఇలాంటివి ఎనిమిది కొనగలను అనమాట. సో ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు అయితే ఇలాంటి ఎనిమిది కొంటే ఎంత అమౌంట్ ఖర్చు పెడతామో అంత వచ్చిందనమాట నాకు first payment YouTube నుంచి. మీరు కామెంట్స్లోని కూడా మెన్షన్ చేయకండి ఫ్రెండ్స్ అమౌంట్ ఎంత వచ్చిందని.
<laughs>
అలా కూడా అమౌంట్ చెప్పకూడదంట. నేను చూస్తున్నాను కదా వీడియోలు, ఆయన అయితే వీడియోలు చూడనా కూడా ఖాళీ ఉండదులే. వచ్చాడంటే న్యూస్ చూస్తాడో లేదంటే వీడియో ఎలా తీసావు ఎడిటింగ్ చూస్తాడో, ఇంకా ఇలాంటి వీడియోలు కూడా చూడనా కూడా ఖాళీ ఉండదు.
కాలే అది
నాకు దీంతో వెయ్యి రూపాయలు అయితే కాటికి కాజలు ఎనిమిది కొన్నాను కాబట్టి ఎంత వచ్చిందో మీరు గెస్ చేయండి.
చెప్పేసావు.
డైరెక్ట్ చెప్పకూడదు కాబట్టి అలా చెప్తున్నాను. కామెంట్స్లో మాత్రం నన్ను బ్లెస్ చేయండి, అంతేగాని అమౌంట్ గురించి చెప్పకండి.
ఇది ఈ ఈ డబ్బులు తక్కువే కానీ మాకైతే ఫస్ట్ ఏదో సక్సెస్ అయ్యాం.
తక్కువే సక్సెస్, డబ్బులు చేతికి వచ్చినాయి కాబట్టి ఫుల్ సక్సెస్ అయ్యామన్న హ్యాపీనెస్ అనమాట.
మీ అందరి మీ మీ అందరి ఆశలు <laughs>
అందుకే ఇంతసేపు మాట్లాడేసాం. ఈ అమౌంట్తో నేనేం చేస్తాను, దేనికి ఖర్చు పెడతానో కూడా వీడియో తీస్తాను ఫ్రెండ్స్. అవి కూడా మిస్ కాకుండా చూడండి. ఇంకా మా అత్తయ్య గురించి, మా మ్యారేజ్ లైఫ్ గురించి కూడా అడుగుతున్నారు. దాని గురించి కూడా మనం ఇలా సరదా కూర్చుని మాట్లాడితే వాళ్ళు చూస్తారు.
చూస్తారు మరి చెప్పాలా.
మీది లవ్ మ్యారేజా అని అడుగుతున్నారు. లవ్ మ్యారేజా కాదో కూడా చెప్తాను. ఇంకా ఇది ఈరోజు వీడియో అయితేనే నేనైతే బోల్డ్ అంత ఖుషీగా ఉన్నాను మీరు సపోర్ట్ చేసినందుకు.
ఇదంతా సాధించడానికే మీ మీ సపోర్ట్ ఒక్క దానివల్లే కారణం. అదే అదే కదా కారణం.
దానివల్లే కారణం అనమాట. నేను ఎంత ఎఫర్ట్ పెట్టినా మీరు చూడకపోతే నా చేతిలోకి రాకపోదు
రా <laughs> కానీ ఇంకోటి, మా వీడియో నచ్చితేనే లైక్ చేయండి.
అది. అది మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
<laughs>
ఇంక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అమౌంట్ గురించి కూడా చెప్తాను అనమాట, అదే ఎలా ఖర్చు పెడతాను ఏంటనేది.
మళ్ళీ ఇంకోటి, ఈ ఇవాళ ఈ వీడియో పెడుతున్నాం అనుకో, రేపు పొద్దున్న ఇంకో వీడియో వెంటనే పెట్టినాకే నెట్వర్క్ ఉండలేదు మనకి.
కుదరకపోవచ్చు. నెట్వర్క్ ప్రాబ్లం కూడానే.
కాబట్టి వైఫై వేయించుకుందా ఉంది కానీ డబ్బులు చాలా.
దీంతో మాకు చాలా అవసరమే ఉంది ఫ్రెండ్స్.
<laughs>
వైఫై వేయించుకోవడానికి ఎలా కుదురుతుంది,
ఎలా కుదురుతుంది, డబ్బులు చాలా.
డబ్బులు చాలా అనమాట. ఎన్నో అనుకోండి, బ్యాక్ టు బ్యాక్ వెళ్తాయి వీడియోలు.
అదే వై వైఫై అంటే డైలీ వీడియో పెట్టనాకే కొంచెం నెట్వర్క్ స్పీడ్ ఉన్నాం.
ఇంకా కొత్తగా ట్రై చేసి ఇంకా మీకు నచ్చేలా తీస్తాం వీడియోలు అయితే ఈసారి.
<laughs>
మీరు ఇంకా బాగా సపోర్ట్ చేసి ఇంత అమౌంట్ని ఇంత అమౌంట్ చేయండి.
<laughs>
మరి సపోర్ట్ అడుగుతున్నాను నేను. ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్తో కాకపోతే ఇంకెవరితో మాట్లాడగలం ఓపెన్ కానీ, అంతే కదా.
అంతే అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
Bye friends, thank you all.
Thank you all.